కేటీఆర్ ఈ మధ్య ఎన్నికల్లో ఓటమి గల కారణాలపై పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉన్నారు. చాలా కారణాలను కూడా కనుగొన్నామని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో అటువంటి ప్రాబ్లం లేకుండా వీటిని గుణపాఠంగా తీసుకుని మేము లోక్సభ ఎన్నికల్లో గెలవబోతూ ఉన్నాం అని చెప్పి చాలా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన చేసిన మరో కామెంట్ ఏంటంటే సార్, పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం లేదు, ఆ సమన్వయం లేకనే BRS పార్టీ ఓడిపోయింది అని చెప్పేసి. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు సార్. పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం ఎలా ఉండాలి అంటే
ఖచ్చితంగా ఉండాలి కదా. పార్టీ వేరు ప్రభుత్వం వేరు ఎట్లయితుందండి?
అది BRS పార్టీ సార్, అంటే ప్రభుత్వం
కరెక్టే. ప్రభుత్వం ఆయన చెప్తున్నది BRS అధికారంలో ఉన్నప్పటి సంగతి కదా, ఇప్పటిది కాదు కదా.
అదే సార్, అదే
అధికారంలో లేనప్పుడు సమన్వయం ఎట్లుంటుంది సార్? కాంగ్రెస్ ప్రభుత్వానికి BRS మధ్య సమన్వయం ఎందుకు ఉంటుంది?
పార్టీ వేరు ప్రభుత్వం వేరు ఇన్ the sense, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వేరు కదా సార్.
అంతే కదా, ఎట్లా వేరెత్తుంది? అంటే కాంగ్రెస్
కార్యకర్తలు అందరూ ప్రభుత్వంలో ఉన్నట్టు కాదు కదా సార్,
ప్రభుత్వంలో ఏ పార్టీ నాయకులు ఉన్నారు?
కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు.
మరి వేరే పార్టీ వాళ్ళు ఉన్నారా? మరి ఎట్లా వేరైతుంది సార్? మీరు నాకు చెప్పండి.
రైట్ సార్, ఓకే ఓకే,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకులు కాక బీజేపీ BRS నాయకులు ఉన్నారా?
ఉండరు కదా సార్,
KCR ప్రభుత్వంలో BRS నాయకులు తప్ప వేరే వాళ్ళు ఉన్నారా?
లేదు సార్.
పార్టీ ప్రభుత్వము రెండు ఒకటే రాజకీయంగా.
ఓకే,
రాజ్యాంగ రీత్యా ప్రభుత్వము అందరికీ రిప్రజెంట్ చేస్తుంది, పార్టీ ఆ పార్టీ వారికే రిప్రజెంట్ చేస్తుంది.
ఎస్ ఎస్,
కాన్స్టిట్యూషనల్ యాంగిల్లో వేరు అని చెప్పడం వేరు, పొలిటికల్ యాంగిల్లో పార్టీ ప్రభుత్వం ఒకటే.
అదే సార్, అదే సార్, నేను ఫస్ట్ యాంగిల్లోనే చెప్పాను సార్.
ఆయన పార్టీ వాళ్ళే నీకు ప్రభుత్వంలో ఉంటారు కదా, వేరే వాళ్ళు ఉండరు. అధికారంలో ఉన్న పార్టీయే ప్రభుత్వం నడుపుతుంది.
అవును సార్,
అయితే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలందరి కొరకు పనిచేయాలి, పార్టీగా తమ పార్టీ కొరకు పనిచేస్తారు.
ఎస్ సార్,
అయితే పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం లేదు అన్నది ఇక్కడ అంటే ప్రభుత్వం పైన నిరంతరం పార్టీ పర్యవేక్షణ ఉండాలి. ఆ ప్రభుత్వం గాడి తప్పకుండా, ఆ ప్రభుత్వం తప్పు నిర్ణయాలు తీసుకోకుండా, ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది పార్టీ యంత్రాంగం చెప్పాలి. సో అది చెప్పనప్పుడు ఏమవుతుంది అంటే పార్టీకి ప్రభుత్వానికి డిస్కనెక్ట్ ఏర్పడుతుంది. ఆ డిస్కనెక్ట్ దెబ్బతీస్తుంది. ఓడిపోయినప్పుడల్లా ఈ వ్యాఖ్యలు చేస్తారు. చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోయినప్పుడల్లా అంటాడు, నేను పార్టీని పట్టించుకోలేదు, ప్రభుత్వంలో తల మునకలే అని. ఈసారి మళ్ళీ పట్టించుకుంటా అంటారు. సో అందువల్ల పార్టీ వేరు ప్రభుత్వం మధ్య సమన్వయం లేదని కూడా పొరపాటు. అన్ని పార్టీ కార్యక్రమాలే ప్రగతి భవన్ వేదికగా నడిచాయి కదా. అందువల్ల తెలంగాణ BRS ఓటమికి అసలు కారణం వదిలేసి కొసరు కారణాలు వెతికితే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇప్పటికైనా BRS ఆనెస్ట్గా అంగీకరించాల్సింది తాము ఏ కారణాలరీత్యా ఓడిపోయామని. సో దానికి అనేక అంశాలు ఒప్పుకుంటున్నారు కూడా. అంటే కొన్ని పథకాల అమలు బూమరాంగ్ అయింది, అలాగే మా యాటిట్యూడ్ అంటే వ్యవహార సరళి దెబ్బతీసింది, సో దీంతో పాటు కొన్ని తమ తప్పులు లేవు, ప్రజల తప్పులాగా సోషల్ మీడియా మేము వాడుకోలేదు, ఇలాంటివి కూడా చెప్తున్నారు. అందులో ఒక భాగం ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం లేదు అని. ఎన్ని చెప్పినా అధికారం ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. ఒక్కసారి అధికారం కోల్పోయాక మనం ఎంత తాత్విక చింతన చేసినా, ఎంత వేదాంతం చేసినా అధికారం మళ్ళీ రాదు. అందువల్ల ఎవరైనా పవర్లో ఉన్నప్పుడే ఆలోచించాలి ఇవన్నీ. సో చూస్తుంటే తమ తప్పుల్ని పవర్లో ఉన్నప్పుడు కన్నా పవర్ పోయినాక ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు. సో పవర్లో ఉన్నప్పుడు కనుక ఇలా ఆలోచించి ఉండి ఉంటే BRS గెలిచేది కదా. ఈ ఆనెస్టీ, ఈ ఆత్మ పరిశీలన, ఈ నిరంతర సెల్ఫ్ క్రిటికల్ ఎగ్జామినేషన్ అధికారం పోకముందు కనుక BRS నేతలు చేస్తుంటే డెఫినెట్గా BRS మళ్ళీ గెలిచేది. సో బట్ టూ లేట్ కదా ఇప్పుడు.
Right sir.